నమస్తే అండి, నేను Rajak. ఎప్పుడైతే ఈ టెర్రరిస్ట్ అటాక్ జరిగిందో అప్పటి నుంచి నేను కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్గా వీడియోలు చేస్తున్నానని, నరేంద్ర Modi గారికి మద్దతుగా వీడియోలు చేస్తున్నానని నన్ను వ్యక్తిగతంగా ఫ్యామిలీ మెంబర్స్ని, మతాన్ని, రాజకీయాన్ని చాలా దుర్మార్గంగా, అడ్డగోలుగా, హేయంగా, అతి నీచమైన భాషకు దిగజారిపోయి కొంతమంది కామెంట్లు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ముందే చెప్తున్నా, ఈ కామెంట్లు జనసేన వాళ్ళ దగ్గర నుంచి కానీ, టీడీపీ వాళ్ళ దగ్గర నుంచి కానీ, బీజేపీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి కామెంట్లు అయితే కాదు. మొన్నటి వరకు నేను కూటమి ప్రభుత్వం కోసం సపోర్ట్ చేసిన కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఇలాంటి కామెంట్స్ రావు. సో నేనేంటనేది జనసేన వాళ్ళకి బాగా తెలుసు. నేను నా ఒపీనియన్ అయితే తెలియజేస్తూ ఉంటా, కానీ కొన్ని కొన్నిసార్లు అది నచ్చకపోయినా సరే యాక్సెప్ట్ చేసే బ్యాచ్ చాలా పెద్ద మొత్తంలోనే ఉంటుంది అన్నమాట. అయితే ఏంటంటే నేను ఎప్పుడు కూడా గుడ్డిగా ఎవరిని విమర్శలు చేయను, అలా అని చెప్పేసి గుడ్డిగా రోడ్డుకి లాగే కార్యక్రమాలు నేను చేపట్టను. ఎప్పుడు కూడా మంచి ఎటుంటే అటే మాట్లాడడానికి నేను ప్రయత్నం చేస్తాను. మరి ముఖ్యంగా ఇరవై ఎనిమిది మందిని అతి కిరాతకంగా చంపితే, మతం అడిగి మరీ చంపితే, అలాంటప్పుడు మనం అదే స్థాయిలో తిప్పి కొట్టాలి, అదే స్థాయిలో మనం గట్టి కౌంటర్ అయితే ఇవ్వాలి కదా, మన దేశం అదే స్థాయిలో ఇవ్వాలి కదా. అలా కాకుండా దొరికినారు, నరేంద్ర Modi గారు దొరికినారు, కేంద్ర ప్రభుత్వం దొరికేసింది, ఏదో సెక్యూరిటీ ఫ్లాస్ ఉన్నాయంట, రా ఏం చేస్తుంది అందరూ అడిగినట్టు నేను అడగాలనుకోవట్లేదు. ఎందుకు అడగాలనుకోవట్లేదు అంటే నేను కేంద్ర ప్రభుత్వాన్ని, మానవ తప్పుదలు తప్పనిసరిగా జరుగుతూ ఉంటాయి. మన జీవితంలో కూడా మనం చాలా చేస్తాం, అడపదడప అక్కడ ఒకటో రెండో జరుగుతూ ఉంటాయి. అలాంత మాత్రం తప్పనిసరిగా ఆ రోజుతో మన లైఫ్ని ఎండ్ చేయం కదా. జరగకూడని తప్పు ఒకటి జరిగిపోయింది, ఆ తర్వాత తీసుకునేటటువంటి నిర్ణయాలు ఎలాంటివి తీసుకుంటారు, ఎలా అటాక్ చేయబోతున్నారు, ఏం చేయబోతున్నారు, మన వంతు సపోర్ట్గా మనం డిమోరలైజ్ చేసే విధంగా మనం మాట్లాడాలా, లేదంటే మన కేంద్రానికి మనం సపోర్ట్గా నిలబడాలంటే మన కేంద్రానికి మనం సపోర్ట్గా నిలబడదని చెప్పేసి మనస్సాక్షి చెప్తుంది. అంతే తప్ప ఏదో మతం అని చెప్పేసి, రిలీజియన్ అని చెప్పేసి అడ్డగోలుగా కారు కూతలు కూసేయచ్చు కదా, పడతారు కదా ఈ టైంలో మన మాటలంటే, అది నా మనసు ఒప్పుకోదు. ఇంకొక మాట చెప్తున్నా, ఒక కాకి చచ్చిపోతే వంద కాకులు వచ్చి కావు కావుమని అరిసి చనిపోయినటువంటి కాకికి సంఘీభావం తెలియజేస్తాయి. కానీ మన సమాజం ఎలా ఉందంటే ఇరవై ఎనిమిది మందిని అతి పాశవికంగా మతాన్ని అడిగి మాట్లాడితే, అతి కిరాతకంగా దుర్మార్గంగా చంపేస్తే, ఈ రోజున దాటి మీద కొంతమంది రాజకీయాలు చేస్తున్నారు. ఏదో ఇతర పార్టీలకి నేను ఇంతకుముందు ఇతర పార్టీలకు సపోర్ట్ చేయలేదు కాబట్టి, అంటే కూటమి ప్రభుత్వానికి నేను మొదటి నుంచి మాట్లాడినా కాబట్టి, సో వాళ్ళకి కొంతమందికి నేను వ్యతిరేకంగా ఉన్నా కాబట్టి వాళ్ళందరూ కూడా టైం చూసుకొని మాటల దాడి, మీరు ఎన్ని తిట్లైనా తిట్టుకోండి, ఒకటైతే నేను ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నాను. నేను పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నా జీవితంలో నేను ఎక్కువ ట్రావెల్ చేసింది హిందూ సామాజిక వర్గాలతోనే. నాకు చిన్నప్పుడు పాఠాలు నేర్పింది, స్కూల్లో టీచింగ్ చేసింది నాకు హిందూ టీచర్లు. నేను కాలేజీలో నేను కాలేజీలో ఇంటర్ చదివినప్పుడు నాకు పాఠాలు చెప్పింది, నా జీవితానికి ఒక దిశానిర్దేశం చేసింది హిందువులు, హిందూ రిలీజియన్కి సంబంధించినటువంటి ప్రొఫెసర్లు. నేను బీటెక్ చదివినప్పుడు కూడా ఆల్మోస్ట్ అందరూ, ఒకళ్ళే ఇద్దరు ముస్లింలు ఉండేవాళ్ళు, ఒకళ్ళే అనుకుంటా నాకు తెలిసినంత వరకు, మిగిలిన అందరూ కూడా హిందువులే. అదేవిధంగా నా జీవితంలో స్కూల్ డేస్ దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎబోనే నేను ట్రావెల్ అయిందంతా కూడా హిందువులతోనే. ఈ రోజుకి నాకు మిత్ర నాకు ఉండేటటువంటి మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ అందరూ కూడా హిందువులే ఉంటారు. నేను తిరిగే సమాజం మొత్తం హిందూ సమాజం ఉంటుంది చుట్టుపక్కల అంతా కూడా. అర్థమైందా? ఇంతకుముందు కాకి గురించి ఎందుకు చెప్పానంటే, ఒక కాకి చచ్చిపోతే వంద కాకులు వచ్చి దానికి సంఘీభావం తెలియజేస్తూ ఉంటే, కానీ ఇరవై ఎనిమిది మందిని మనుషులు అతి పాశవికంగా కిరాతకంగా చంపితే, నువ్వు ముస్లిం అయ్యుండి నువ్వు ఏ విధంగా సపోర్ట్ చేస్తావు బీజేపీకి, నువ్వు ముస్లిం అయ్యుండి నువ్వు ఏ విధంగా సపోర్ట్ చేస్తావు అని చెప్పేసి హిందూ మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు మాట్లాడుతున్న తీరు, కొన్ని కామెంట్లలో దుర్భాషలు ఆడుతున్నటువంటి తీరు, కొన్ని కామెంట్లలో వీడియోలలో, నేను ముస్లిం అంటే నేను బీజేపీకి సపోర్ట్ చేయకూడదు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్ చేయకూడదు ఈ అంశంలో తెలియక అడుగుతున్నా. రిలీజియస్ పిచ్చి పరాకాష్ట అయితే నాకు లేదు. చెప్పినా కదా, నా స్కూల్ డేస్ దగ్గర నుంచి ఈ రోజు వరకు నేను ఆల్మోస్ట్ నేను ట్రావెల్ చేసినంత కూడా హిందువులతోనే. నాకు ఏదైనా ఆపద వచ్చింది, నాకు కష్టకాలం వచ్చిందంటే రియాక్ట్ అయ్యేది ముందు నాకున్న మిత్రుల్లో హిందువులే ఉంటారు. అంత రేప ఉంది. అతి కిరాతకంగా మనుషులను చంపితే నువ్వు ఎలా విధంగా బీజేపీ ఫ్లాస్ ఉన్నాయి కాబట్టి నువ్వు బీజేపీని క్వశ్చన్ చేయాలని చెప్పేసి నన్ను క్వశ్చన్ చేసే ముందు మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఇది మా వాళ్ళు అడగట్లేదు, వేరే పార్టీల్లో ఉన్నటువంటి ఏది ఎప్పుడు దొరుకుతారా వీళ్ళు, ఎప్పుడు వేసుకుందాం అని చెప్పేసి కాచుకుని కూర్చుంటారు కదా, ఆ బ్యాచ్ అనమాట. మీరు నా దగ్గర నుంచి ఇప్పుడు ఈ టైంలో బీజేపీని నేను టార్గెట్ చేసే ప్రసక్తే ఉండదు. నా సంపూర్ణ మద్దతు అవుట్ రేటెడ్గా Modi గారికి ఉంటుంది. చెప్తున్నా, అటాక్ జరిగిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఒక్క మాట కూడా మాట్లాడలేదు, మాట్లాడను కూడా. మళ్ళీ చెప్తున్నా, మానవ తప్పిదాలు జరగడం సహజం. ఈ రోజున రైల్వేకి సంబంధించినటువంటి దుర్ఘటనలు జరుగుతూ ఉంటాయి, వందల మంది చచ్చిపోతూ ఉంటారు. అది మ్యాన్ మేడ్ ఎర్రర్ అయి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆ రైల్వే సంస్థ మొత్తాన్ని కూడా మనం దుర్భాషలాడేయాలా, వాళ్ళు సరిగ్గా ఏదో చేయలేదని చెప్పేసి? లేదు కదా. కేంద్ర ప్రభుత్వం అసలుకి వీళ్ళు అసలు పనే చేయట్లేదు అంటే కనుక ఇప్పుడు దేశంలో హైదరాబాద్లో బాంబ్ బ్లాస్టులు జరగాల, కర్ణాటకలో జరగాల, కేరళలో జరగాల, తమిళనాడులో జరగాల, నార్త్ సైడ్ మొత్తం వరుసపెట్టి బాంబ్ బ్లాస్టులు జరగాల. కానీ ఎక్కడ జరిగింది? జమ్మూ కాశ్మీర్లో అత్యంత క్రిటికల్గా ఉండేటటువంటి ఏరియాల్లో, సెక్యూరిటీ థ్రెట్స్ ఉండేటటువంటి ఏరియాలో జరిగింది. అదే నేను ఈ అటాక్ కనుక హైదరాబాద్లోనో ముం మన సౌత్ స్టేట్స్లోనో ఎక్కడైనా జరుగుంటే కనుక ఇది కేంద్ర ప్రభుత్వం తప్పిదం అనేవాడిని. ఎందుకంటే లోకల్గా ఎక్కడైతే హైదరాబాద్లో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, లేదంటే తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, అక్కడి నుంచి pakistan నుంచి ఆ ఉగ్రమోక ఇండియాలోకి లోపలికి ఎంట్రీ ఇచ్చేసి మన మీద అటాక్ చేస్తుందంటే ఆ రోజు నేను కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీస్తా, ఏం Modi గారు మీరు ఏం చెప్పారు, ఏం ప్రభుత్వం స్థాపించినారు, ఏం చేస్తున్నారని. కానీ బోర్డర్లో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే ఏదైతే ఇండియాకి pakistan కి మధ్య ఉన్నటువంటి గీత లైన్ ఏదైతే ఉంటుందో దాన్ని దాటి కొంత లోనుకొచ్చి కొడితే లోనున్నటువంటి మనుషులు కాశ్మీర్కి సంబంధించినటువంటి కొంతమంది ఉగ్రమోక ఉంది కదా సపోర్ట్ చేయడానికి వాళ్ళకి. ఈ విషయంలో అప్పుడు నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా క్వశ్చన్ చేయగలుగుతాను? అక్కడ ఆ ఉగ్రమొక్కి సపోర్ట్ చేసే బ్యాచ్లు కొన్ని ఉన్నాయి, అందువల్లే ఇన్సిడెంట్ జరిగింది. అలా కాకుండా దేశంలో వివిధ ప్రాంతాల్లో బోర్డర్ కాకుండా వివిధ రాష్ట్రాల్లో కనుక ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే మీకులాగా నేను కూడా క్వశ్చన్ చేసేటోడిని, నిలదీసేటోడిని. కొంచెం దిమాగ్ పెట్టి ఆలోచించండి. నన్ను దుర్భాషలాడితే వచ్చేది నేను అసలు పట్టించుకుని కూడా పట్టించుకున్నానండి. అది కూడా అసలు బయట వాడు తిడితే ఒక్క మాట కూడా పట్టించుకోను. అట్లీస్ట్ మా వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళు ఏదో మొన్న మాట్లాడితే నేను కొంచెం హట్ అయిన మాట వాస్తవం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం కోసం నేను పనిచేసిన, నేను మాట్లాడినా కాబట్టి ఒక అంశంలో కొంచెం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే నాకు కొంచెం అనిపించి నేను రియాక్ట్ అయినా. వాళ్ళు ఒక మాట అన్నారంటే నేను దాన్ని తీసుకుంటా. ఎవడు పడితే ఆడు అడ్డగోలుగా కామెంట్ చేస్తే అసలు వెంట బొచ్చు కూడా ఉండదన్నమాట. మళ్ళీ చెప్తున్నా, నా మద్దతు బీజేపీకి ఉంటుంది, నా మద్దతు Modi గారికి ఉంటుంది. నేను Modi గారి కోసం వీడియోలు చేస్తా. ఇప్పుడు అతి కిరాతకంగా పాశవికంగా మనుషులను చంపితే, బోర్డర్లో చంపితే గన్ను పట్టుకుని ఇప్పుడు Modi గారు పోవాలా ఏమి? దేశంలో వివిధ ప్రాంతాలు అలాంటి బ్లాస్టులు కనుక ఏమైనా జరిగితే అప్పుడు మనం Modi గారిని తప్పు పట్టాలా, కేంద్ర ప్రభుత్వం తప్పు పట్టాలా? అక్కడున్న బ్యాచ్లే సపోర్ట్ చేసే బ్యాచ్లు కొన్ని ఉన్నాయి, వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటే ఆడ బాంబ్ బ్లాస్టులు లేదా టెర్రరిస్ట్ అటాక్లు జరుగుతూ ఉంటే, అక్కడికి రోజు ఫైరింగ్లు జరుగుతూ ఉంటే, మన జవాన్లు కూడా అంత అరాకొర చనిపోతూ ఉంటే ఇంకా మనం ఏ విధంగా వాళ్ళని ఎంత డిగ్రేడ్ చేద్దాం? ఇది కరెక్ట్ కాదు.